సంక్రాంతి పండుగ పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని సెంట్ ఆంథోనీ పాఠశాలలో వాసవి మాఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ మరియు ABN ఆంధ్రజ్యోతి సంయుక్త ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. వాసవి మాఇల్లు వ్యవస్థాపక అధ్యక్షులు తోపాజీ అనంతకిషన్ ఆధ్వర్యంలో జరిగిన ముగ్గుల పోటీల కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా TG IIC chairman Nirmala Jaggareddy, additional collector Madhuri హాజరయ్యారు. ఈ ముగ్గుల పోటీలలో గెలుపొందిన మహిళలకు మెమంటలతో పాటు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మహిళ police station CI Pramila, CDC chairman Ram Reddy, councillor Umamaheswari, youth Congress state secretary కుమారి జయరెడ్డి, ABN Andhra Jyothi ప్రతినిధులు మరియు సిబ్బంది, వాసవి మాఇల్లు సంస్థ సభ్యులు పుల్లూరి ప్రకాష్, మేడం రాధాకృష్ణ, బుచ్చిలింగంతో పాటు పెద్ద సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఏమేసినా ఈశ్వరుని బొమ్మనా?
మనం అక్కడ సైడ్ పోవాలి.
రాజు వెంబడి ఒకటేసుకున్నాను. ఇది ఆ కాన్సెప్ట్. రెండు ఒకటి ఇది చేసుకుంటా, అది చేసుకున్నాను. ఒక ఆమె రెండు.
కాన్సెప్ట్ బాగుంది.
ఎలా పైకి వేసుకోవాలి? తీసేనా? కొద్దిగా పైకి చూడండి. మమ్మీని కూడా రమ్మను.
ఓ బాపు జరిగే.
అన్న కొంచెం ఇంకొక బ్రదర్ మొత్తం ముగ్గు. రవాణా ముగ్గులకని బయటకు రవాణా. ఎంతకు వచ్చి హాస్పిటల్.
అది చెప్పింది అక్క, ఇట్లా పెట్టి.
వారికి పేరు పేరున అక్కడి నుంచే వాళ్ళందరూ కూడా పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. బుచ్చిలింగం గారు, మేడం రాధాకృష్ణ గారు, నామ భాస్కర్ గారు, కట్కం విజయ్ గారు, చందా శ్రీధర్ గారు, వీరందరూ కూడా మా వాసవి. ఇప్పుడు
ప్రైజులు ఇప్పిస్తే అందరు పోతారు. 10 minutes.
మత్సరమున మరియంబుధిలో, మత్సరమున మరియంబుధిలో, మత్సరమున మత్సరమున మరియంబుధిలో, మత్సరమున మరియంబుధిలో, మత్సరమున మరియంబుధిలో, చొచ్చియున్న సోమకు అంబుది, చొచ్చియున్న సోమకు తెచ్చి విచ్చల విడి వేదముల తునకు, విచ్చల విడి వేదముల.
Anuradha, next Anuradha, next Mahalakshmi, Sai Pooja. వీరి నలుగురికి కూడా కన్సలేషన్ ప్రైజ్. అంటే వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్.
Councillor madam. చప్పట్లు.
నృత్య రంగంలో నిజంగా బొమ్మల లెక్క. ఈ కార్యక్రమంలో అంటే పోటాపోటీగా వేసిన ముగ్గులను వారు దాదాపు 2 గంటల పాటు పరిశీలి ఫస్ట్, సెకండ్, థర్డ్ ముగ్గురు బహుమతులు ఇక్కడ ఉండాలి. విజేతలు ఫస్ట్, సెకండ్, థర్డ్. కోరుతున్నాం.
ఆంధ్రజ్యోతి.
అరుణ్ అన్న, ఒకసారి ఇటు. అరుణ్ సార్. ఫోటో కొట్టుకుంటారు అంతా, స్టాఫ్ అంతా వస్తారు.
ప్రోగ్రామ్ యాజ్ it ఈస్గా జరుగుతుంది. కొద్దిగా అందరూ కూడా ఓపిక వహించి కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
జయ గారికి, తోపాజి అనంతకిషన్ గారికి, రామరెడ్డి గారికి, మరి ఇక్కడ ఇచ్చేసిన జడ్జి మేడమ్స్కి, మరి ABN channel సంబంధించిన స్టాఫ్కి, ఈ కార్యక్రమం ఇచ్చేసిన పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన మహిళలకి, విద్యార్థులకి అందరు కూడా నమస్కరిస్తూ, అలాగే మీడియా మిత్రులకి, మరి ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మహిళలకు సహకరిస్తున్నారంటే నేను ఇప్పుడు కాదు, నేను వాసవి మాత గుడికి వెళ్ళినప్పుడల్లా చెప్తా సేటు వాళ్ళకి, ఎక్కడా లేని విధంగా మహిళలను మీరు ప్రోత్సహిస్తున్నారు సేటు, మీరు అందరు చల్లగా ఉండాలి, మరి ఆరు ఆరోగ్యంతో భాగ్యవంతులుగా ఉంటారు. ఎప్పుడైతే ఆడవాళ్ళని పూజిస్తారో అక్కడ సిరి సంపదలు ఉంటాయంటే మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరు కూడా స్పందించాలని నేను ఎప్పుడు అంటూ ఉంటా. కాబట్టి మహిళలకి ఎక్కడైతే గౌరవం ఇస్తారో అక్కడ ఆ ఇల్లు కానీ ఆ ఊరు కానీ మరి చాలా అభివృద్ధిలో ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ముగ్గు వేస్తే తెలుస్తుంది, రంగురంగుల ముగ్గులు, రంగురంగుల అలంకరణ, మరి జీవితంలో ఏ విధంగా ఉండాలి, ఎన్ని రంగులు ఉంటే అది ఒక సంపూర్ణమవుతుంది అనేది మనకు తెలిసిన విషయం. ఆ కళ మహిళల్లో ఉంటుంది. అంత ఓపికగా గంటల తరబడి వేస్తాము అంటే మరి ప్రతి ఒక్కరికి కూడా తల్లి కానివ్వండి, అక్క కానీ, చెల్లె కానీ, ఏ ఇది ఉన్నా ఆ దానికి విలువను కాపాడుతుంది. ఇంట్లో ప్రతి ఒక్కరిని కాపాడేది ఒక ఆడదే, అండగా ఉండేది ఆడదే. అదే ఆడదానికి మూలుగుతూ వండుకుంటే ఎవరు కూడా సహకరించారు. పండుకుందా, వంట చేయకుండా వండుకుందా అని అంటారు, కానీ ఒక పూట ఉపాసం ఉంటే ఏమి అవుతుంది అని అన్నారు. అయ్యో మాకు చేసి పెట్టలేదే అంటారు. ఓపిక లేకపోయినా ఆమె తినకపోయినా అందరి కోసం ఆలోచన చేసి వంట చేసి పెట్టైనా పండుకుంటుంది. అలాంటి శక్తి మరి ఆ దేవుడు కల్పించినందుకు, మేము ఆడజన్మ పుట్టినందుకు మేము అదృష్టంగా భావిస్తూ, మరి మగవాళ్ళు లేదు మేము లేము, వాళ్ళ కోపం రావద్దు, అమ్మైనా అక్కైనా మీకోసమే చేస్తున్నాం కాబట్టి మీ సహకారం మా సహకారం రెండు రకాలుగా ఉంటే ఆ ఇల్లు కలకలలాడుతుందని మరొకసారి గుర్తు చేస్తూ, మరి ముగ్గుల్లో బహుమతి కోసం చూడొద్దు. మనం ఎలాంటి ఆలోచన మనలో ఉంది, మనం ఏ విధంగా ఏ కాన్సెప్ట్ వేసినామనేది ఆలోచన చేసినందుకే సంతోషించాలి. భయపడడం కానీ బాధపడడం కానీ రెండు కూడా పెట్టుకోవద్దు. ఈసారి పాల్గొన్నాం, మరి నెక్స్ట్ ఏ విధంగా వేస్తే మనం కూడా ఒక బహుమతిని పొందగలుగుతాం. మరి స్టేట్ వాళ్ళు పెద్ద బహుమతులే పెట్టిండ్రు. రాష్ట్రం అంతా కూడా మరి మొత్తం 15 లక్షల బహుమతులు రాష్ట్రం అంతా. చాలా గొప్ప మనసుతో ఆడవాళ్ళకి మనం సపోర్ట్ ఇవ్వాలి, ఆడవాళ్ళ తెలివిని ఇంకా కూడా మనం పెంపొందించాలనే ఉద్దేశంతో మరి చేతులు పెట్టినందుకు మరొకసారి కృతజ్ఞత తెలుస్తూ, మొదటి బహుమతి 6,000, 4,000 అట్లా పెట్టిండ్రు. చాలా సంతోషం. మూడో బహుమతి కూడా ఉంది. ఈ బహుమతులు గొప్ప కాదు, మనకు ఓపిక ఎంత ఉందనేది కూడా పరీక్షిస్తున్నారు ఇప్పుడు, అంతేనా? 9 గంటల నుంచి ఇప్పటిదాకా వేసిండ్రంటే మరి ఎంత శక్తితో మీరు ఉపయోగించి ఆ ముగ్గులు వేయగలిగారు అనేది మరి ఇక్కడ నిదర్శనం. అదే కాకుండా ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా ఆడవాళ్ళకే మొదటి పీట వేస్తుంది. బస్సు ఫ్రీ ఇచ్చిందా? అందరు ఎక్కినా లేదా బస్సు? స్కూల్ పిల్లలు ఎక్కినా బస్సు? ఆడపిల్లలు ఫ్రీ ఉందా? మరి మన ప్రభుత్వం కూడా ఆడవాళ్ళకే ముందుకు పంపించాలి, అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో కాన్సెప్ట్తో ఉన్నది. మరి మనమందరం కూడా ఈ మకర సంక్రాంతిలో మంచి రోజులు వచ్చే విధంగా ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం. మనందరికీ ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలైన ఆ మాతను, ఆ దుర్గామాతను కొలుద్దామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
2024 సంవత్సరాలు 16 సంవత్సరాలు అయింది. ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్జిఓగా గుర్తించిండ్రు. నీతి ఆయోగ్ ద్వారా కూడా నాకు ఎన్జిఓగా గుర్తించింది కాబట్టి 16 సంవత్సరాల నుంచి కూడా వాసవి మా ఇల్లు అనేది కమ్యూనిటీ పరంగా, వైశ్యులు కమ్యూనిటీ పరంగానే ఇది బోర్డు మెంబరు, కానీ ఎన్జిఓ ఆర్గనైజేషన్గా ఇస్తున్నాం కాబట్టి ప్రతి కమ్యూనిటీ నుంచి కూడా తీసుకోమని చెప్పి ఆర్డర్ ఇచ్చారు. కాబట్టి ఈ మధ్యకాలంలోనే అందరి కమ్యూనిటీతో పాటు ఇప్పుడు 30-32 మంది డైరెక్టర్తో ఇప్పుడు కమిటీ ఏర్పాటు చేస్తున్నాం. మరి ఈ 16 సంవత్సరాలు కూడా ఎన్నో అవార్డులు తీసుకోవడం జరిగింది. జిల్లా కలెక్టర్తో కానీ సామాజిక 26 జనవరికి 15th ఆగస్టుకి చాలా అవార్డులు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి నిన్న కూడా ఒక 450 మంది పిల్లలకి సోషల్ టాలెంట్ ఎగ్జామ్ చేసినాం. నిన్న DO గారి ఆధ్వర్యంలో చేసినాం. నిన్న మొన్న సావిత్రిబాయి పూలే మహిళా 194 జయంతి సందర్భంగా మొట్టమొదటిసారిగా సంగారెడ్డి జిల్లాలో సావిత్రిబాయి పూలే విగ్రహానికి వాసవి మా ఇల్లు బృందం విగ్రహానికి కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. మరి మా ఎంబడి మా నాయకుడు జగ్గారెడ్డి గారి యొక్క అండదండలు, మా కమ్యూనిటీ అండదండలు, అన్నిటికన్నా గొప్పగా సంగారెడ్డి పట్టణ ప్రజల యొక్క ఆదరణలు ఈ వాసవి మాయిలకు ఉండడం ఈ యొక్క మా గొప్ప అవకాశంగా భావిస్తూ, రాజకీయంలో కానీ ఇంకేదైనా కానీ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ కానీ సేవలో ఉన్నంత ఆనందం, సేవలో చేసేంత కార్యక్రమాలు నేను దొరకాయని చెప్పి మా యొక్క అభిప్రాయం. ఇప్పుడు మా ఇల్లు అనే ఎందుకు పెడతారు అనేది కూడా ఉంటుంది. వాసవి మా ఇల్లు అంటే కమ్యూనిటీ పరంగానే వాసవి మీ ఇల్లు అని అంటారు కాదు, కానీ నేను వాసవి మా ఇల్లు అనే అర్థం ఎందుకు పెట్టినా అంటే, నేను రిజిస్ట్రేషన్ చేయించిన 2008 సంవత్సరంలో. అప్పుడు సబ్ రిజిస్టర్ అడిగిండు, వాసవి మా ఇల్లుకు ఏదన్నా ఒక మీ సర్వీస్ మోటో ఇవ్వమని చెప్పారు, మీరు ఏమేమి చేస్తారని అడిగారు. అడిగితే నేను అనాథ బాలల శరణాలయం అన్నా. దాని తర్వాత పబ్లిక్ సర్వీస్లో ఇంకా 2-3 రాసిన, మంచినీళ్ళు కానీ ఇంకేదైనా మట్టి వినాయకుడు అట్లా రాసిన. రాసినప్పుడు ఏమన్నారంటే, ఈ అనాథ బాల శరణాలయం పెడితే ఎవరైనా మా సంస్థలో నుంచి బయటికి వెళ్తే ఎక్కడ ఉందంటే అనాథ శరణాలయం, అనాథ శరణాలయం ఉంటామని అనొద్దు, వాళ్ళు మా ఇల్లులో ఉంటున్నామని చెప్పాలి అని ఆ ఉద్దేశంతో మా ఇల్లు అనే సంస్థలో ఉండి 10th class intermediate సెకండరీకి వెళ్ళినా కూడా మా ఇల్లు అనే సంస్థలో ఉంటే నా ఎన్ని రోజులు వాళ్ళు మా ఇంట్లో మా ఇల్లులో ఉంటే అన్ని రోజులు వాళ్ళు వాళ్ళ ఇల్లే అవుతుందని చెప్పి, అనాథగా ఏ అమ్మాయి కూడా ఉండొద్దని చెప్పి అట్లా మా ఇల్లు అనే కాన్సెప్ట్తో నేను పెట్టినాం. కాబట్టి అట్లనే చాలా మంచిగా ఆదరిస్తారు సంగారెడ్డి ప్రజలు. మేము కూడా వాళ్ళ తగ్గట్టు సర్వీస్ ఇస్తున్నాం. కాబట్టి మరి ఇందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం సంక్రాంతి ముగ్గుల పండుగ అరుణాన్న వచ్చి నా దగ్గరికి అడిగిండు. మొట్టమొదటిసారి సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీ మా వంతు కృషిగా మేము చేసినాం అన్న. వచ్చేసారి బ్రహ్మాండంగా ఇప్పుడు సుమారు 40 మంది పాల్గొన్నారు. వచ్చేసారి సుమారు 200 మందితో పాల్గొని మేము కూడా మాకున్న పరిచయాలతో కూడా మేము కూడా అన్ని కాలనీస్కి వెళ్ళి 200 మందితో మంచి కార్యక్రమం చేద్దాం. మరి ఇంతమంది స్కూల్ సెంట్ ఆంథోనీ స్కూల్ వచ్చిండ్రు, సెంట్ ఆంథోనీ వాళ్ళకు కూడా మా యొక్క హృదయపూర్వక అభినందన తెలుపుతున్నాం. మరి ఇప్పుడు ఈ కార్యక్రమంలో మా వాళ్ళందరూ వెనుక ఉన్న వాళ్ళందరూ వాసవి మా ఇల్లు బృందం వీళ్ళందరూ కూడా మేడం రాధాకిషన్ గారు ఉపాధ్యక్షులు, కట్కం విజయాలు ఆర్గనైజ్ సెక్రటరీ, కార్యదర్శి వీళ్ళందరూ కూడా మాకు ఎల్ల వేళలో మాకు నేను వాసవి మా ఇల్లు గ్రూప్ స్టార్ట్ చేసి ఏదన్నా కార్యక్రమం చేద్దాము, ఒక 5 లక్షలు అవుతుంది అని అంటే వితిన్ 24 48 అవర్స్ లోపల మాకు ఫండ్స్ వస్తాయి. లక్ష రూపాయలు ఉండని, 10 లక్షలు ఉండని, 20 లక్షలు ఉండని, వితిన్ ఒక 3 days 4 days, అంతకన్నా ఎక్కువ లేదు. అంతకన్నా ఎక్కువైతే మాకు అజ్ఞాత భక్తుడు ఉండడం, దాత ఉండడం, అది వచ్చేస్తాయి అంతే. ఒక 11 లక్షలు అయింది, మా దగ్గర 7 లక్షలు అయింది అనుకో, 4 లక్షల కోసం మేము ఎక్కడ చూసేది ఏం లేదు, వచ్చేస్తాయి. అజ్ఞాత భక్తు అజ్ఞాత దాత మాకు ఉన్నాడు కాబట్టి ఈ ఇంత మంచిగా నడుస్తుంది. కాబట్టి ఈ వేదికపై తనకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. మరి కార్యక్రమం
ఆధ్వర్యంలో ఇప్పుడు ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలు అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు తమిళనాడు, కర్ణాటకలో 85 సెంటర్లలో ఈ ముత్యాల ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాం. ఇది ఇక్కడ మహిళల్లో ఉన్న సాంప్రదాయక సంస్కృతి పెంపొందించడంతో పాటుగా వారిలో ఒక పోటీతత్వాన్ని పెంచడానికి కూడా ఈ ముగ్గుల పోటీలు దోహదం చేస్తాయి. అందుకే తెలంగాణలోని అన్ని జిల్లా కేంద్రాలతో పాటుగా రూరల్ ఏరియాలో కూడా ఈ ముగ్గుల పోటీలు ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు సంగారెడ్డిలో మొదటిసారిగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది.
ఇందులో విజేతలుగా నిలిచిన వారికి ఫస్ట్ ప్రైజ్ 6,000, తర్వాత 4,000, తర్వాత 3,000, ముగ్గురి కన్సోలేషన్ ప్రైజులు కూడా ఉంటాయి. రాష్ట్ర స్థాయిలో విజేతలుగా నిలిచిన వారికి 30,000 రూపాయలు ప్రథమ బహుమతి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ముగ్గులు వేసిన వారు ఎవరికి వారు చాలా పోటీగా, అంటే ఒక ముగ్గు తక్కువ లేదు, ఒక ముగ్గు ఎక్కువ లేదు అనకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక పోటీ తత్వంతో ఈ ముగ్గులు వేయడం జరిగింది. ఇప్పుడు న్యాయ నిర్ణేతలు ఆ ముగ్గుల ఏ ముగ్గు అయితే బాగుందో సెలెక్ట్ చేయడానికి కూడా దాదాపు 2 నుంచి 3 గంటల టైం తీసుకున్నారు. తర్జన భర్జన పడ్డారు. ఎందుకంటే ప్రతి ముగ్గులో కూడా వారికి అవసరమైన ఎలాగైతే ముగ్గు ఉండాలి, దాని అందం ఎట్లా ఉండాలి, లుక్ ఎలా ఉండాలి, సంస్కృతి సంప్రదాయాలు, సంక్రాంతి పండుగ విశిష్టతను వివరించేలా ఆ ముగ్గులు ఉండడం జరిగింది. అందుకే వారు కూడా సెలెక్ట్ చేయడానికి కాస్త టైం ఎక్కువనే తీసుకున్నారు. ఇక్కడ పోటీకి వచ్చిన వారు దాదాపు అందరూ కూడా 10 గంటలకు, 9 గంటల నుంచే మేము ముగ్గులు వేస్తామంటూ వచ్చారు. ఎవరు కూడా అయ్యో మేము ఫస్ట్ ప్రైజ్ రాలేదు, సెకండ్ ప్రైజ్ రాలేదు, థర్డ్ ప్రైజ్ రాలేదనే నిరుత్సాహానికి లోను కావద్దు.
ఉంటే చాలా మిస్ అయ్యేదాన్ని. అలాగే because చాలా బాగా వేశారు స్వప్న గారు కానీ వీళ్ళందరూ కూడా ముగ్గులు చాలా బాగా వేశారు. నాకు ప్రతి ఒక్క ముగ్గు నచ్చిందమ్మా. ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి మహిళ, జయ గారు అండ్ ప్రమీల గారు, సిఐ గారు మాట్లాడడం రాదు అని చక్కగా మాట్లాడేశారు. అలాగే ప్రిన్సిపల్ గారు అండ్ కౌన్సిలర్ గారు, మీ న్యాయ నిర్ణేతలు, మీ నిర్ణయం కూడా చాలా బాగుందమ్మా. బట్ నాకు అన్ని ముగ్గులు నచ్చాయి. సో అండ్ ఇక్కడ ప్రత్యేకంగా డాన్స్ చేసినటువంటి అందరికీ ప్రైజెస్ ఉన్నాయంట. సో నా చిన్న only just one sentence, Asmita and Moksha చాలా బాగా డాన్స్ చేశారమ్మా. ఆ అమ్మాయి అయితే నిజంగా జయ గారు అన్నట్టు బొమ్మలానే ఉంది. అండ్ మహిళలందరికీ కూడా నా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. That's it miss. Thank you for inviting.
ఎప్పుడైనా మనం న్యూస్ పేపర్లు అన్నీ మనకి డైలీ రొటీన్, కానీ అప్పుడప్పుడు చేస్తే ఏంటంటే వాళ్ళకి ఉండిపోతుంది. అలాంటి ఇలాంటి ఇంట్రెస్ట్ ఇలా చూపిస్తున్నారు, మనకు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు అనేది చాలా పెద్ద మంచి ఇనిషియేటివ్ యాక్చువల్లీ. ఇలాంటి మీరు ఇంకా చాలా చేయాలి, ఇంకా ABN పత్రిక ఇంకా ఎదగాలని నేను కోరుకుంటున్నాను. మరి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు కూడా నమస్కారం. ఈరోజు అందరికీ అడ్వాన్స్గా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మరి నేను ఇక్కడికి రావడం ఫస్ట్ ముగ్గులే చూసాను. పాపం మీరు చాలా పొద్దున్న లేసి కష్టపడి చాలా చక్కగా వేసిండ్రు, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. నాకు తెలిసి ఇంకా నెక్స్ట్ ఇయర్ మనం ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తే ఇంకా చాలామందికి ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇంకా చాలామంది ముందుకొచ్చి ఇలాంటి పార్టిసిపేట్ చేయాలని వాళ్ళకు కూడా ఉత్సాహం ఉంటుంది. పిల్లలు కానీ ఇప్పుడు మోక్ష ఎంత బాగా చేసిందో, చక్కగా చేసింది, చిన్న పాప బొమ్మలా డాన్స్ చేసింది, చాలా ముద్దుగా ఉంది. అలాంటి చూసి కూడా పిల్లలు కూడా ఎంకరేజ్ అయ్యి అలాంటివి కూడా వాళ్ళు నేర్చుకోవాలి, మేము కూడా స్టేజ్ మీద చేయాలి, అలాంటివి వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి ఈ మధ్య మన ఫోన్లలో చూస్తున్నాం, ఎవరైనా డ్యాన్స్ చేసి ఫోన్లో చూడడం తప్ప మనం వెళ్ళి స్టేజ్ మీద చేసే రోజులు లేవు ఈ రోజులో. ఫోన్లో చూసినామా బాగా చేస్తున్నారు అనుకొని వదిలేయడం తప్ప మనం చేయాలి, మనం కూడా ఒక స్టేజ్ పైన చేయాలి, మనం కూడా ఒక నేర్చుకోవాలనేది చాలా తక్కువ అయిపోయింది ఇప్పుడున్న జనరేషన్లో. అలా ఉండకుండా ఇలాంటి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఇప్పుడు మనం ముగ్గుల పోటీ కానీ, ఇప్పుడు మనం ఇంటి ముందు కూడా వేసుకుంటాం, కానీ ముగ్గుల పోటీ ఎందుకు పెడతాము? ఇంకా చాలామంది ముందుకు రావాలి, చాలామంది ఓపికతో ఇలాంటి పనులు చేయాలని చెప్పి పిల్లలకి వచ్చే జనరేషన్ కూడా అది పోకుండా వాళ్ళకు కూడా తెలియాలని చెప్పి ఇలాంటి పోటీలు కూడా పెట్టడం జరుగుతుంది. మరి ఇలాంటి కార్యక్రమం ఇంకా ఎన్నో చేయాలని నేను కోరుకుంటూ ఇక్కడ ప్రిన్సిపల్ గారు.